అనంతపురం జిల్లా కుందుర్పి మండలం మజ్జనపల్లిలో సంక్రాంతి రోజున ఓ వింత ఆచారాన్ని ఆ గ్రామస్తులు అనాదిగా పాటిస్తున్నారు. వివరాల్లోకి వెళితే ఈ గ్రామంలో సంక్రాంతి పండుగ రోజున అందరూ ఊరు మొత్తం ఖాళీ చేసి బయటకు వెళ్ళి తిరిగి 24 గంటల తర్వాత ఊర్లోకి వస్తారు. ఊరు బయటకు వెళ్ళే సమయంలో పాడి పశువులను కూడా వారు వెంట తీసుకెళ్తారు. అనంతరం ఊరి పొలిమేరలో కంచె వేసి కాపు కాయడం వారు ఆచారంగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా పి కొత్తపల్లి గ్రామంలో కొన్ని సంవత్సరాల క్రితం ఆ గ్రామస్తులు సంతకు వెళ్ళి మరణించడంతో అప్పటి నుంచి కూడా ఆ గ్రామస్తులు సంక్రాంతి పండుగను జరుపుకోకపోవడం గమనార్హం.